అంటే ఒక పెట్టుబడిదారిని ఎత్తుకొస్తాడు డబ్బులు ఇప్పిస్తాడు భయానాలు ఇప్పిస్తాడు వెంటనే వాళ్ళకే ఈ పదవులు అంటే ముందే బేరం మాట్లాడించి డబ్బులు తెచ్చుకోమని చెప్పి పెట్టుబడి పెట్టించి పదవులు కూడా డబ్బులతో కొనిపించేటువంటి అంటే ఏదైనా నాడు ఎన్టీ రామారావు గారిని పడేయటం దగ్గర నుంచి ఇవాళ దాకా రాజకీయ నాయకుల్ని డబ్బుకి ఎరేసి వాళ్ళని కొనటం అనేది చంద్రబాబు నాయుడు యొక్క నైజం ఆ దానిలో ఆ క్రీడలో భాగమే చంద్రబాబు ఒక అనైతిక రాజకీయ క్రీడలో భాగమే ఈ ఎమ్మెల్సీల రాజీనామాలు ఇవన్నీ కూడా అనేది మనకి పూర్తిగా ఎవరికైనా అర్థం అవుతుంది ఇవాళ ఎంత దుర్మార్గం చూడండి ఎవరైతే ఏ డిపార్ట్మెంట్ అయితే చంద్రబాబు నాయుడు యొక్క తప్పుల్ని వెలికి తీసి అతను చేసిన పాపాలని సాక్ష్యంగా పెట్టి కేసులు కట్టి చంద్రబాబు అరెస్ట్ అయ్యి మెరిట్స్ మీద కాకుండా ఆరోగ్యం బాడైపోయింది చచ్చిపోతాడు ఆరోగ్యం బాగు చేయించుకోకపోతే హాస్పిటల్లో జారపోతే చంద్రబాబు చచ్చిపోతాడని చెప్పని కారణాలు చెప్పి బెయిల్ తెచ్చుకుని హెల్త్ గ్రౌండ్స్ లో బెయిల్ తెచ్చుకుని దాదాపుగా పద్దెనిమిది గంటలు రాజమండ్రి నుంచి బెజవాడ దాకా ఊరేగుతా వచ్చి ఇంతవరకు రోజు హాస్పిటల్కి వెళ్లడు వైద్యం మొత్తం చూశారు ఇవాళ బెయిల్ని కూడా దుర్వినియోగం చేస్తూ తన మీద పెట్టినటువంటి అన్ని కేసుల్ని అధికారులను బెదిరించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తనకున్నటువంటి అంటే ప్రజల ఓటు ద్వారా తనకు సాధి వచ్చినటువంటి తన చేతికి వచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగపరచునని చెప్పని ఎంత పచ్చిగా దుర్వినియోగపరుస్తున్నాడు తనకు ఉన్నటువంటి హోదాని అంటే ఇచ్చిన అధికారాన్ని ఎందుకు ఏం ఏం చేస్తున్నాడంటే ప్రజల కోసం ఎన్నికల వాగ్దానాల కోసం అతను వాడట్లేదు లేదు నెరవేర్చడం కోసం వాడటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అక్రమ కేసులు బట్టి లోపలయ్యాకి వేధించడానికి తన మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా మూసివేయించుకుంటాకి మాత్రమే ప్రజలిచ్చిన అధికారాన్ని వాడతారు